హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసానండి. ఈరోజు మేమందరం కలిసి ఫ్రెండ్స్తో వనభోజనాలకైతే వెళ్తున్నాం. కార్తీక మాసంలో వనభోజనం అనేది చాలా విశేషమైన ఫలితం ఇస్తుందండి. వనంలో ఉసిరి చెట్టు కింద మనం వనభోజనం చేయడం వల్ల ఆ శివకేశవుల ఆశీస్సులు అయితే మనందరికీ ఉంటాయన్నమాట. సో తప్పకుండా మీరందరూ కూడా కార్తీక మాసంలో ఒక్కసారైనా వనభోజనం అనేది చేయండి అండి, చాలా మంచిది. అది కూడా విధియ రోజు చేస్తే చాలా మంచిదన్నమాట. మేమైతే స్కందగిరి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడే ఒక వనంలో అయితే వనభోజనం చేసాము. మధ్యలో అయితే చాలా ఫన్, అలాగే చాలా రీల్స్ కూడా చేసాము. మేము ఏమేమి వంటలు చేసుకెళ్ళాము ఏంటి అవన్నీ కూడా చూపిస్తామండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి, ఇది చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇక్కడ పూజ చేసుకోవడం వల్ల రాహుకేతు దోషాలు కూడా పోతాయండి. నిమ్మ దీపాలతో కొన్ని వేల మంది అంటే ఒక్కొక్క వారం వచ్చి ఎలా దీపాలు పెట్టాలి ఏంటి అనేది అక్కడ చాలా విశేషంగా చెప్తున్నారండి. చాలా బాగుంది. ఫస్ట్ టైం వెళ్ళాం మేము కూడా, అవన్నీ మీకు చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ముందుగా అయితే మేము కూకట్పల్లి నుంచి స్టార్ట్ అయ్యామండి. ఇది మనకి సికింద్రాబాద్లో ఉందన్నమాట. సో అక్కడి నుంచి మాకు ఒక 1 అవర్ అలా పట్టిందండి అక్కడికి రావడానికి. ఇక్కడ చూడొచ్చు మీరు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, స్కందగిరి టెంపుల్ అన్నమాట. సో మేమైతే అక్కడికి వచ్చేసామండి. ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్ దగ్గరికి మీరు వస్తే 12 బిలో అన్నారా అండి, లేదు అంటే 2 తర్వాత అయినా రండి, అటు ఇటు కాకుండా రావద్దు. అది మేము చేసిన మిస్టేక్ అనమాట. మేము వచ్చేటప్పటికి ట్రాఫిక్లో లేట్ అయిపోయిందండి, 12 అయింది. మేము అక్కడికి వచ్చేలోపు టెంపుల్ క్లోజ్ చేశారనమాట. సో అప్పుడైతే మేము ఇంకా అక్కడ ఒక పార్కు ఉందండి, చక్కగా ఎంత బాగుందంటే మీకు చూపిస్తాను చూడండి. ఆ పార్కు కూడా చుట్టూ చాలా ఉన్నాయి పార్కులు, కానీ ఆఫ్టర్నూన్ అయ్యేసరికి అన్నీ క్లోజ్ చేశారనమాట. ఈ ఒక్క పార్కు అప్పుడే క్లోజ్ చేయబోతున్నారు. అంత క్లీన్గా అక్కడ మొత్తం నీట్గా చేసేసి పార్కులో చెట్లన్నిటికీ వాటర్ పెట్టేసి క్లోజ్ చేస్తున్నారు. మేము అప్పుడే వెళ్ళి వాళ్ళని అడిగామన్నమాట. అడిగితే వాళ్ళు మాకు పర్మిషన్ ఇచ్చారు. చక్కగా ఆ వనంలో కూర్చొని చుట్టూ ఉసిరి చెట్లు కూడా చాలా ఉన్నాయండి. అక్కడ మేమైతే చాలా చక్కగా భోజనం తినడానికి మాకు మంచి ప్లేస్ అయితే దొరికిందనమాట. ఒక వనంలో కూర్చొని మేమందరం తెచ్చుకున్న ఫుడ్ అన్నీ కలిసి అక్కడ పెట్టుకొని చక్కగా అందరం హ్యాపీగా తిన్నామన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. మేమందరం ముందుగానే అందరం తలా రెండు రెండు ఐటమ్స్ అని చెప్పుకున్నామండి. అలా ఎవరికి నచ్చిన ఐటమ్స్ వాళ్ళు రెండు రెండు ఐటమ్స్ అయితే చేసుకొని వచ్చామన్నమాట. అలా ఒక 7-8 మెంబర్స్ వరకు అయితే వెళ్ళాము. చాలా హ్యాపీగా అనిపించింది. కార్తీక మాసంలో వనభోజనం అనేది చాలా మంచిదండి, చాలా విశేషమైన ఫలితం అనేది ఇస్తుంది. సో కుదిరిన వాళ్ళు తప్పకుండా వనభోజనం అనేది ఒక్క రోజైనా చేయాలండి.
ఇలా చాలా అంటే చాలా ఫన్నీ రీల్స్ అయితే చాలా చేసామండి మేము. నేను మీకు రియల్ వాయిస్ అయితే నేను షార్ట్లో పెడతాను తర్వాత, చూడండి తప్పకుండా అందరూ. అంటే ఎలా ఏం చెప్పాము మేము ఏంటి అనేది చాలా షార్ట్స్ అయితే చేసామండి. అందరూ చూపిస్తున్నారనమాట ఏంటి ఫుడ్, ఎవరు ఏం ఫుడ్ వండుకొని వచ్చారు ఏంటి అనేది. సో నేనైతే సేమియా సగ్గుబియ్యం పాయసం అలాగే దద్దోజనం చేసుకెళ్ళాను. అలా అందరూ రెండు రెండు ఐటమ్స్ అయితే చేసుకొచ్చారండి. ఇంకా చక్కగా అక్కడ ఫుడ్ తినొచ్చాము. అక్కడ విశేషం ఏంటి అంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో రాహుకాలం టైంలో అమ్మవారు కూడా ఉంటారండి. అక్కడ దుర్గమ్మవారు అలాగే సుబ్రహ్మణ్య స్వామి. దుర్గమ్మవారికి ఇలా రాహుకాలంలో నిమ్మ దీపాలు వెలిగిస్తారంటండి. 2 o'clockకి టెంపుల్ ఓపెన్ చేస్తారు అని చెప్పారు మాకు. మేము అప్పుడు వచ్చామన్నమాట. అక్కడే బుట్టలు బుట్టలు మనకి నిమ్మకాయలు అయితే అమ్ముతూ ఉన్నారండి. సో అందరూ చూడొచ్చు మీరు, ఎట్లా అంటే అసలుకి ఒక బంతి భోజనంలా కూర్చున్నారనమాట జనాలందరూ.
అక్కడ.
అలా వాళ్ళు ఎన్ని పెట్టాలి అనుకుంటున్నారో అన్ని నిమ్మకాయలు తీసుకొని అక్కడే జ్యూస్ అంతా పిండేసి అవి రెడీ చేసుకుంటున్నారండి. వాళ్ళు అక్కడ మొత్తం ఇస్తారు, మనం ఏం లేకుండా వెళ్ళినా ఏం ప్రాబ్లం ఉండదన్నమాట. విస్తరాకులు, నిమ్మకాయలు, చాకు, అవి జ్యూస్ పిండుకోవడానికి, అలాగే పువ్వులు, ప్రమిదలు, నెయ్యి, నూనె అన్నీ ఇస్తున్నారనమాట. ప్రతిదీ మనకు అక్కడ అవైలబుల్గా ఉంది. చూసారు కదా, ఆకులు, ఒక్కలు, పూలు అన్నీ మనం ఏం తెచ్చుకోకుండా ఒట్టిగా వచ్చినా చాలు, కానీ పర్స్ కానీ తెచ్చుకోవాలి ఖచ్చితంగా అవన్నీ కొనుక్కోవాలంటే. సో అన్నీ అక్కడ అవైలబుల్గా ఉంటాయి మనకి. అక్కడి నుంచి మనం లిఫ్ట్లో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలండి. 2 ఫ్లోర్స్ ఉంది కదా, పైన ఉంటుంది అమ్మవారు. చూసారు కదా, ఇప్పుడు మేము వచ్చే టైంకే ఇంకా జస్ట్ మాకు ఒక 15 మినిట్సే టైం ఉందండి. రాహుకాలం అయిపోతుంది ఇంకా. అప్పటికే చూసారు అందరు వెలిగించున్నారు, మొత్తం పొగలాగా వచ్చేసింది అక్కడ. చూడొచ్చు మీరందరు కూడా. సో మేము కూడా అప్పుడే వచ్చి కూర్చొని స్పీడ్ స్పీడ్గా అన్నీ రెడీ చేసుకుంటున్నాం అనమాట. టైం అయిపోతుంది అని చెప్పి మా బ్యాచ్ అంతా కూడా కూర్చొని చూసారు కదండి. ఇలా ఖచ్చితంగా మీరు కూడా వస్తే 1 గంట కల్లా అక్కడికి రండి. 1:30 అలా వస్తే మీకు కూడా ఈ అదృష్టం అనేది కలిసి వస్తుంది. అందులో ఆ రోజు మంగళవారం అండి, మాకు చాలా విశేషమైన రోజు వెళ్ళామన్నమాట మేము. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఇంకా చాలా విశేషంగా ఉంటుంది. అలాగే శుక్రవారం, మంగళవారం రాహుకాలంలో ఈ నిమ్మ దీపాలు వెలిగించడం వల్ల మనకి ఎలాంటి రాహు దోషాలు ఉన్నా కానీ చాలా వరకు శాంతింపజేసి ఆ దోషాల నుంచి మనం విముక్తి పొందొచ్చండి. అందులో సాక్షాత్తు దుర్గమ్మ టెంపుల్ సుబ్రహ్మణ్య స్వామి ఎదురుగా అండి మేము దుర్గమ్మ దేవాలయం అయితే ఓపెన్ చేశారండి. అక్కడ వీడియో అయితే తీయకూడదంట, నేను జస్ట్ టెంపుల్ తీయకుండా వాళ్ళు చూడకుండా చాటుగా కొంచెం మేము పూజ చేసేది మాత్రం మీకు చూపిస్తున్నాను. టెంపుల్ అంతా అయితే చూపించడానికి కుదరదండి, వాళ్ళు అక్కడ పెద్ద పెద్ద బోర్డ్స్ పెట్టున్నారనమాట. సో అమ్మవారి అయితే ఓపెన్ చేస్తుంది. మేము ఇప్పుడు ఎదురుగా కూర్చున్న టెంపుల్ అయితే సుబ్రహ్మణ్య స్వామి 3:30కి అది ఓపెన్ అవుతుంది అని చెప్పారండి. ఈలోపు మేము అంటే రాహుకాలం అయిపోయిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం అయితే ఓపెన్ చేస్తామని చెప్పారు. సుబ్రహ్మణ్య స్వామి పక్కనే మనకి ఆ దుర్గమ్మ తల్లి దేవాలయం ఉంది. మేము ఈ దీపాలు వెలిగించుకున్న తర్వాత ప్రదక్షిణ చేసుకొని తర్వాత అమ్మవారికి హారతి ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళి హారతి తీసుకొని అర్చన అది చేపించుకున్నామండి. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి కూడా ప్రదక్షిణ చేస్తూ ఉన్నాం. ఈలోపు వచ్చి అయ్యగారు మేము ఇంకా అక్కడ పసుబొట్టు అవన్నీ ఇచ్చుకున్నామండి. కార్తీక మాసం అయిపోతుంది కదా, అమ్మవారి టెంపుల్లో పసుబొట్టు ఇస్తే మంచిదని నేను ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాను అనమాట పసుబొట్టు అవన్నీ. అక్కడ ఒక ఐదుగురు ముత్తైదువులకైతే పసుబొట్టు కూడా ఇచ్చాను చక్కగా. చూశారు కదండి. ఇలా ఒత్తులు కూడా అక్కడే అమ్ముతారండి, ఈ పువ్వొత్తులు. నేనైతే ఇంట్లో ఆవు నెయ్యిలో నానబెట్టుకున్నాను అనమాట. ఆ ఒత్తులు అయితే తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచే వస్తూ. సో చూశారు కదండి. ఇలా అయిపోయిన తర్వాత మనకి తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకున్నామండి. అక్కడ అందరు చాలా స్వామివార్లు అయితే ఉన్నారు. ఏకాంబరేశ్వరుడు, మనకి శివయ్య, అందరూ విఘ్నేశ్వరుడు, ఇలా అన్ని టెంపుల్స్ లోపలే ఉన్నాయన్నమాట. చాలా విశేషమైన టెంపుల్ అండి, తప్పకుండా అందరూ చూడవలసిన టెంపులే. అక్కడి నుంచి మనం కిందకి వస్తే మళ్ళీ అక్కడ పెద్ద ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో చాలా అంటే ఒక 10 ఫీట్స్ విగ్రహం అనమాట. చాలా చూడముచ్చటగా ఉంది ఆంజనేయ స్వామి అయితే. అప్పుడే వడమాలలు వేసి ఆంజనేయ స్వామికి పూజ అయితే చేస్తున్నారు. పక్కనే మనకి పెద్ద రావి చెట్టు కింద పడగలు అయితే ఉంటాయండి. దీపాలు పెట్టుకునే వాళ్ళు మాత్రం అక్కడ దీపాలు పెట్టుకొని పడగలకి నాగరాజ స్వామికి అభిషేకం అయితే చేసుకొని అక్కడ దీపాలు వెలిగించుకుంటారు. పైన ఎక్కడ వెలిగించడానికి ఉండదు, ఒక రాహుకాల దీపాలు మాత్రమే వెలిగించుకోవాలన్నమాట. సో ఇంకా అక్కడి నుంచి అయితే అయిపోయిందండి. అప్పటికి మాకు 7 o'clock అవుతుంది. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని బయటికి అయితే వచ్చాము. బయట వ్యూ అంతా ఇలా ఉంటుందండి. మనకి అన్నీ ఏమైనా కావాలి అంటే పూజ సామాన్ అవి బయట మొత్తం దొరుకుతాయి అన్నమాట, అవైలబుల్గా ఉంటాయి. సో చూశారు కదండి, ఎంత బాగుంది కదా టెంపుల్ అయితే, చాలా బాగుందండి. ఇలాంటి రాహుకేతు పూజలకి చాలా బాగుంటుంది. తప్పకుండా రండి మీరు కూడా. కార్తీక మాసం అయిపోయినా పర్వాలేదు, వచ్చి ఆ పూజ చేపించుకోండి, చాలా మంచిది. సో ఇంక అక్కడి నుంచి అయితే మేము ఇంటికి వెళ్ళామండి. చూశారు కదా, ఫైనల్గా అలా కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట అక్కడ పార్కులో, అలాగే టెంపుల్ బయట అందరం కలిసి. సో వీడియో నచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.